Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి కొత్త విధానంలో ఈ నెల పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారండి. సో మనకి జూన్ నెల పెన్షన్ తీసుకుంటే లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క కొత్త విధానంలో తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ రెండు పత్రాలు కూడా దగ్గర పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఏంటి కొత్త విధానం, ఎలా పంపిణీ చేయబోతున్నారు, పెన్షన్ ఎప్పటి నుంచి డిస్ట్రిబ్యూషన్ చేస్తారు అనే విషయాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అనేది త్వరగా ముగించుకుందాం, లేట్ అయితే చేయొద్దు. సో స్కిప్ చేయకుండా చూడండి. ప్రభుత్వం నుంచి మనకి ఏ అప్డేట్ రానుంది అనేది కూడా క్లారిటీగా చెప్తానండి. సో మనకి జూన్ నాలుగో తారీఖున అయితే గవర్నమెంట్ అయితే ఫామ్ అయిపోతుందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకి ఏదో ఒక పార్టీ అయితే రాబోతుంది. సో రాజకీయ పార్టీ మనకి ముఖ్యంగా టీడీపీ పార్టీ, అదేవిధంగా వైసీపీ పార్టీ కూడా ఉన్నాయండి. సో టీడీపీ వచ్చినట్లయితే కనుక నాలుగు వేల పెన్షన్ ఇవ్వబోతున్నారండి. ఇక వైసీపీ వచ్చినట్లయితే కనుక మూడు వేల పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. లాస్ట్లో మనకి రెండు సంవత్సరాల్లో కూడా ఐదు వందలు అయితే పెంచుతా అన్నారు, రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు ఇస్తా అన్నారు. ఒకవేళ టీడీపీ కనుక గవర్నమెంట్ ఫామ్ చేసినట్లయితే కనుక పెన్షన్దారులకి నాలుగు వేలు పెన్షన్ అయితే ఇస్తారండి. గడిచిన ఏప్రిల్ నుంచి కూడా పెన్షన్ అయితే డిస్ట్రిబ్యూషన్ చేస్తామని వారైతే పేర్కొన్నారు. అయితే మనకి ఈ యొక్క గవర్నమెంట్ ఫామ్ కాకుండా ముందే మనకి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేసినట్లయితే కనుక, సో నా మాత్రం ప్రభుత్వం ఆల్రెడీ ఉంది కాబట్టి మనకి కలెక్టర్ల చేత మనకి ఈ యొక్క సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తారండి. జూన్ ఒకటి నుంచి జూన్ ఐదో తారీఖులోగా పెన్షన్ ముగించేస్తారండి. అంటే అందరికీ కూడా డిస్ట్రిబ్యూషన్ అయితే చేసేస్తారండి. సో ఈ యొక్క పెన్షన్ అనేది మనకి మూడు వేలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఒకటో తారీఖు నుంచి పొద్దు నుంచి సాయంత్రం దాకా ఇలా నాలుగు రోజుల పాటు అయితే నాలుగు ఇలా ఐదు రోజుల పాటు ఇలా ఐదు రోజుల పాటు అయితే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తారండి. ఐదు రోజుల్లో పెన్షన్ మొత్తం కూడా కంప్లీట్ అయితే చేసేస్తారు. తర్వాత ఏమైనా మార్పులు వచ్చినట్లయితే కనుక, అంటే మనకి పెన్షన్ ఏమైనా పెరిగినట్లయితే కనుక సో ఏరియల్స్ రూపంలో తర్వాత మళ్ళీ ఇవ్వడం అయితే జరుగుతుందండి. లేదంటే కనుక సేమ్ అమౌంట్ మనకి కంటిన్యూ అవుతే కనుక అదే అమౌంట్ అయితే మనకు కంటిన్యూ చేయడం జరుగుతుందండి. సో ఇక్కడ చూసుకుంటే ముఖ్యంగా ప్రభుత్వం అధికారులు అయితే ఈ యొక్క పెన్షన్ డిస్ట్రిబ్యూషన్కి సంబంధించి ఇంకా మనకి ఏ అప్డేట్ కూడా ఇవ్వలేదండి. సో మనకి ఒకటి తరపున పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారా, లేదంటే కనుక ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత తర్వాత పెన్షన్ అనేది ఇస్తారా అనేది అప్డేట్ అయితే రావాల్సి అయితే ఉందండి. అంటే మనకి ఈ నెల ఎండింగ్ కల్లా మనకి అప్డేట్ అయితే రానుందండి ప్రభుత్వం నుంచి. పెన్షన్ ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీ చేస్తే కనుక ఐదు రోజుల్లో అందరికీ కూడా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందండి. గ్రామ సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఎండలు ఎక్కువ ఉంటే కొంతమందికి అయితే ఇంట్లోకి వచ్చి పెన్షన్ ఇస్తారండి, కొంతమందికి అయితే అకౌంట్లో పెన్షన్ అయితే వేయబోతున్నారు. సో మనకు గత నెల ఎలాగైతే పెన్షన్ తీసుకున్నారో అదేవిధంగా ఈ నెల కూడా పెన్షన్ పొందుతారండి పెన్షన్ లబ్ధిదారులందరూ కూడా. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.